రైస్ తినడం మానేస్తే ఒంట్లో జరిగే అద్భుతమైన మార్పులు. ఈ రోజుల్లో ఆరోగ్య, పోషక మరియు ఇష్టమైన ఆహారాన్ని ఎంచుకునే రోజులు పోయాయి. నేడు మనం టెలివిజన్, వార్తాపత్రికలు, సామాజిక మీడియా, రెస్టారెంట్ వెబ్సైట్లు మొదలైన వాటిలో ప్రచారం చేసే వాటి ఆధారంగా ఆహార పదార్థాలను ఎంచుకుంటున్నాం. మనలో చాలా మందికి ఇటువంటి ఆహార పదార్థాలు అనారోగ్యాలకు కారణమవుతాయని మరియు ఎలాంటి ప్రయోజనాలు అందించవని తెలియదు. మన దేశంలో అత్యధికంగా తినే ఆహారం తెల్ల బియ్యం. కొన్ని ప్రదేశాలలో అయితే దీన్ని రోజుకి ఒక పూటే తింటారు. కానీ కొన్ని ప్రదేశాలలో రెండు నుంచి మూడు పూటలు, ముఖ్యంగా మన Telugu రాష్ట్రాలలో మూడు పూటలు ఎక్కువగా తింటూ ఉంటారు. మనం వింటూ ఉంటాం తెల్ల బియ్యాన్ని పాలిష్ చేస్తారని, దాంతో అందులో ఉండే న్యూట్రియంట్స్ తగ్గుతాయని కూడా. అయితే తెల్ల బియ్యం తినడం వలన ఎన్నో నష్టాలున్నాయని, తెల్ల బియ్యం తినడం తగ్గించాలని చాలామంది నిపుణులు ఎన్నోసార్లు చెబుతూ ఉంటే మనం విన్నాం. కానీ ఏం చేసేది, మిగతా ఏం తిందాము అన్న ధరలు ఎక్కువ. బియ్యం అయితే చౌకగా దొరుకుతుంది, దాంతోపాటు కడుపు కూడా నిండుతుంది. చాలామంది బియ్యాన్ని వండుకొని తినడానికి ప్రధానమైన కారణాలు ఇవే. అన్నమైతే కడుపు నిండినట్టుగా అనిపిస్తుందని, తెల్ల బియ్యం తినడం మానేస్తే ఎలా అని చాలామంది తెల్ల బియ్యాన్నే ఆహారంగా తింటూ ఉంటారు. అలా చేస్తే మీ శరీరంలో జరిగే మార్పులేంటో ఇప్పుడు తెలుసుకునండి. దీనితో జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది అని అనుకుంటే అది కరెక్ట్ కాదు. మన జీర్ణ వ్యవస్థ ఇంతకంటే మెరుగ్గా పనిచేయాలి అంటే తెల్ల బియ్యంలో ఫైబర్ శాతం పెద్దగా ఉండదు. ఫైబర్ ఉంటేనే జీర్ణ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి తెల్ల బియ్యం మానేసి ఫైబర్ ఉండే ఆహార పదార్థాలను తింటేనే బెటర్. ఇలాగే మరికొన్ని తెల్లని పదార్థాలు మన శరీరానికి స్లో పాయిజన్గా మారుతాయి. మరి అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాగా మెరుగు అంటే రిఫైనింగ్ చేయటం వలన బియ్యం నుండి బాహ్య పొర మరియు బీజ పొరలు తొలగిపోయి అన్నం మాత్రమే ఎండోస్పెర్మ్ పొర మిగిలి ఉంటుంది. ఆ బియ్యంలో పోషకాలు కోల్పోతున్నామని తెలిపారు. పాలిష్ చేయటం వల్ల దేహంలో మధుమేహం, హై బీపీ పెరుగుతాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ విషయాన్నే ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ శాస్త్రవేత్తలు తెలిపారు. కనుక పాలిష్ చేయనివి లేదా తక్కువగా చేసినవి దంపుడు బియ్యం లేదా ముడి బియ్యం వాడటం మంచిది. తెల్లగా ఉండే ఆహార పదార్థాలలో మొదటిది చక్కెర. వెనుకటి కాలంలో చక్కెరని చెరుకు రసం నుండి నేరుగా తీసుకొని శుద్ధి చేయని ముడి రూపంలో వాడేవారు. వడగట్టిన రసాన్ని గడ్డగట్టేంత వరకు కాచి దాన్ని ఒక మోస్తారు రాళ్లుగా విడగొట్టి చక్కెరగా స్వీకరించేవారు. కానీ ఈ రోజున వాణిజ్యపరంగా దొరుకుతున్న చక్కెర చాలా వరకు రసాయన ప్రక్రియలకు గురైనదే. అలాంటి శుద్ధి చేయబడిన చక్కెర కేవలం ఖాళీ క్యాలరీలను అందిస్తుంది. అలాంటి శుద్ధి చేయబడిన చక్కెర దాదాపుగా శుద్ధీకరణ ప్రక్రియలో అన్ని విటమిన్స్, ఖనిజాలను తొలగించి పోషక విలువలను నాశనం చేస్తుంది. మిఠాయిల్లో మరియు డీజర్ట్లలో చక్కెర ఒక ప్రధాన భాగమని మనకు తెలుసు. అంతేకాకుండా తగిన మోతాదులో ఉపయోగించినప్పుడు ఇది ఆహార సంరక్షణకారిగా పనిచేస్తుంది. మన రెస్టారెంట్లలో లభ్యమయ్యే బిస్కెట్లు, కేక్స్, కుకీస్ మరియు పీస్, క్యాండీస్, ఐస్ క్రీమ్స్ అనేక ఆహార పదార్థాల తయారీలో చక్కెర కీలకమైన భాగంగా ఉంది. అనేక సంవిధానపరిచిన జంక్ ఫుడ్లుగా పిలిచే ఆహారాల్లో ఒక సాధారణ భాగంగా గుర్తించవచ్చు. అధిక మోతాదులో చక్కెరను స్వీకరించటం వలన రక్తనాళాలు గడ్డిపడడాన్ని తీవ్రం చేస్తుంది. మధుమేహ వ్యాధి నియంత్రణను కష్టతరం చేస్తుంది ఇలాంటి చక్కెరను తీసుకోవటం ద్వారా. అలాగే పోషక లోపాలను కలుగజేస్తుంది. కొవ్వు వినియోగంతో పోలిస్తే చక్కెర వినియోగంతో స్థూలకాయానికి మరింత మెరుగైన సంబంధాలు గుర్తించవచ్చునని, కొవ్వు వినియోగం తగ్గించి చక్కెర వినియోగాన్ని పెంచటం వలన వాస్తవానికి స్థూలకాయ స్థాయిలు పెరిగాయని ఐక్యరాజ్యసమితి నివేదికలో సూచించింది. చక్కెరకు ప్రత్యామ్నాయంగా బెల్లం, తేనెలను వాడటం మంచిదట. గోరువెచ్చని నీటిలో బెల్లం లేక తేనెలను తీసుకుంటూ ఉంటే ఎంతో మంచిదట. తేనె రక్త ప్రసరణ వ్యవస్థలోని ఎర్ర రక్త కణాల సంఖ్యను, రక్తంలోని హెమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. అలాగే మనం వాడే ఉప్పుని టేబుల్ సాల్ట్ అంటారు. అధిక ఉష్ణోగ్రత వద్ద టేబుల్ సాల్ట్ని తయారు చేస్తారు. ఇది నీటిలో పూర్తిగా కరగదు. ఉప్పు వల్ల యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది. టేబుల్ సాల్ట్లో సహజ సిద్ధమైన సోడియం లోపించటం వలన బ్రాంకియల్, లంగ్స్ సమస్యలు ఏర్పడతాయి. సహజ సిద్ధమైన సోడియం మనం పీల్చిన కార్బన్ డయాక్సైడ్ను తొలగించడానికి అవసరం. నిజానికి మనం నిత్య జీవితంలో తీసుకునే కూరగాయలు, పండ్లు, ఇతర పదార్థాలలో సహజ సిద్ధంగానే సోడియం ఉంటుంది. శరీరానికి ఇది సరిపోతుంది. వాంతులు, విరోచనాలు, వడదెబ్బ, అధిక ఉష్ణోగ్రతలు వంటి సమయాల్లో తప్ప అదనంగా సాల్ట్ను ఉపయోగించకూడదు. రాక్ సాల్ట్ అనేది నీటిలో పూర్తిగా కరిగిపోతుంది. దీంతో శరీరంలోని ఎంజైమ్స్ మరింతగా వినియోగించుకోగలుగుతాం. పర్వత ప్రాంతాల నుంచి దీన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటారు. బ్లాక్ సాల్ట్ అనేది కూడా సహజ సిద్ధంగానే తయారవుతుంది. ఇది కూడా టేబుల్ సాల్ట్ కంటే నయమే. ఎందుకంటే టేబుల్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ రెండిట్లో సోడియం ఒకే పరిమాణంలో ఉంటుంది. కానీ పొటాషియం క్లోరైడ్ బ్లాక్ సాల్ట్లో అధిక పరిమాణంలో ఉంటుంది. ఔషధ గుణాల కారణంగా బ్లాక్ సాల్ట్ వలన ఆరోగ్యానికి మంచి ప్రయోజనాలే ఉన్నాయి. ఇక అధిక రక్తపోటు బాధితులు సోడియం సాల్ట్ తీసుకోకుండా పొటాషియం సాల్ట్నే తీసుకుంటే మంచిది. శుద్ధి చేసిన మైదా పిండి తయారీలో బాగా పాలిష్ పట్టించిన తెల్లని బియ్యంలో నుంచి పోషక పదార్థాలు, పీచు తొలగించబడతాయి. శుద్ధి చేయని గింజ ధాన్యాలలో విటమిన్స్, ఖనిజ లవణాలు మరియు అధికంగా పీచు ఉండటం వలన జీర్ణక్రియ బాగా జరగడానికి తోడ్పడుతుంది. పీచు పదార్థంతో పొట్ట నిండుగా ఉన్న భావం కలగడం వలన తక్కువ తిన్నా కూడా ఎక్కువ తిన్నట్టుగా ఉంటుందని నిపుణులు అంటున్నారు. గుర్తుంచుకోవలసిన ఆరోగ్య చిట్కా ఏంటంటే, సరళ పిండి పదార్థాల కన్నా సంశ్లిష్ట పిండి పదార్థాలను మనం తీసుకోవటం వలన ఎక్కువ సమయం వరకు శక్తి ఉంటుంది.
శుద్ధి చేసిన పిండి పదార్థాలు అధికంగా గల ఆహారం తీసుకునే మహిళల్లో మూడ్ మారిపోవటం, నిస్సత్తువ, కుంగుబాటు లక్షణాలు కనబడుతున్నట్లుగా తాజా అధ్యయనంలో బయటపడింది. ఆహారంలో గ్లూకోజ్ మోతాదు, పిండి పదార్థాల రకాలు, కుంగుబాటు వంటి వివరాలను పరిశీలించారు. సాధారణంగా పిండి పదార్థాలలో రక్తంలో గ్లూకోజ్ మోతాదులు పెరుగుతాయి. ఇక బాగా శుద్ధి చేసిన పిండి పదార్థాలను గనక తీసుకుంటే గ్లైసిమిక్ ఇండెక్స్ను ప్రభావితం చేసే హార్మోన్లు ప్రతిస్పందన ప్రేరేపితమవుతాయని పరిశోధకులు తెలిపారు. సో ఇక నుండి మనం తినే భోజనంలో తెల్లని పదార్థాలు లేకుండా చూసుకోండి. మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.